హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం ప్రజెంట్గా అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఎరువు ఉంది ఫ్రెండ్స్. ఎవరు ఈ మొత్తము ఎరువు అయితే పంట పొలాలకి అయితే ఎక్కువ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఈ ఎరువునైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎరువు ఈ గొ గొర్రెలు ఇప్పుడు గొర్రెలు ఉంటాయి కదా, అవి గొర్రెలు ఏరినటివి, అవి దాని ఎరువు మంచిగా ఉంటుందా, దీని ఎరువు మంచిగా ఉంటుందా? ఈ ఆవుల ఎరువు మంచిగా ఉంటుందా? పొద్దున ఎన్ని గంటలకు వచ్చింటివి? ఆరు గంటలకు వచ్చినావా?
ఆరు గంటలకు వచ్చినా ఇప్పుడు ఎంత
టైం పది అవుతుంది.
ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ మళ్ళీ
మళ్ళీ తీసేయాలా తర్వాత? బాగుంటుందా ఇప్పుడు దీని ఎరువు పంట పొలాలకి వేస్తే మంచిగా మంచిగా ఉంటుందా అయితే పంట పొలాలకి ఇది? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఆవుల ఈ ఆవులు వేసిన ఎరువు అయితే మన పంట పొలాలకైతే మంచిగా వస్తుంది, కొంచెం మంచిగా వస్తుందంట పంట పంట అయితే. మళ్ళీ ఇంకా తీసుకోలేదా ఇది? మళ్ళీ ఎరువు తీసుకోలేదు ఎవరు ఇంకా? అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్ని రోజులు తీసుకుపోతారు దాన్ని? నెలకు ఒకసారి తీసుకుపోతారా? చూస్తున్నారు ఫ్రెండ్స్, అది ఎరువు అయితే ఎరువు అయితే ఒక్కరే తీసుకొని పోతారంట ఫ్రెండ్స్. దాన్ని అయితే ఎవరో మాట్లాడుకున్నారంట, ఎరువు మొత్తానికి పంట పొలం కావాలని ఎవరో అడిగినారంట, వాళ్ళకైతే మొత్తం తీసుకోమని చెప్పినారంట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎరువు ఆవులు ఎరువు ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని గంటలకు అయిపోతుంది ఇది తీసేది మొత్తం? పన్నెండు గంటలకు అయిపోతుంది. ఇంకా పన్నెండు గంటల వరకు ఇంకా తీసేస్తూనే ఉండాలా? ఇంకా అవి పోయే వరకు ఇంకా తీయాలా నువ్వు? మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ గంటకి మళ్ళీ వేస్తే మళ్ళీ తీసేయాలి అవి. అంటే మూడు నెలలకు ఒకసారి తీసుకుపోతారా ఈ ఎరువుని? నెల నెలకు తీసుకుపోతారు. ఒక్కనాడు రెండు వేల ఐదు వందలు.
మళ్ళీ ఇప్పుడు నెల అయింది నెల అయింది కదా, మళ్ళీ తీసుకువెళ్ళారా ఇంకా?
రకాల
తీసుకోలేదా ఇంకా? అయితే దుడ్లు ఇచ్చినారా ముందే? ఎంత ఇచ్చినారు డబ్బులు?
ఇరవై ఐదు
ఎంత?
ఇరవై ఐదు ఇచ్చినారు.
ఎనభై ఐదు వేలా?
ఇరవై ఐదు.
ఎనభై వేలు మొత్తం నెలకి ఎనభై వేలా? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆ ఎరువుని అయితే మళ్ళీ నెలకి ఎనభై వేలు అంటే ఫ్రెండ్స్ ఆ ఎరువు అమ్మడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఈ యొక్క ఆవుల ఎరువు అయితే మన పంట పొలాలకైతే మంచి పంటని దిగుబడిని అయితే అందిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఈ యొక్క ఎరువు అయితే మన పంట పొలాలకి మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ తాత దగ్గర ఆవుల యజమానికి చెప్తే మాత్రం ఆయన తీసి పెడతారు ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు.